కూటమి ప్రభుత్వ ఏడాది పాలన వైఫల్యాలపై పుస్తకావిష్కరణ కార్యక్రమం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నిర్వహించారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ వైసీపీ ముద్రించిన పుస్తకాన్ని మాజీ మంత్రి వెల్లంపల్లి ఆవిష్కరించారు. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం ప్రశ్నించే గొంతులను అణిచివేయడం తప్ప ప్రజలకు చేసేమీ లేదని మేలేమీ లేదని విమర్శించారు. తను చేసిన శంకుస్థాపనలను నేడు కూటమి నేతలు ప్రారంభిస్తూ శునకానందం పొందుతున్నారని ఎద్దేవా చేశారు.
chandrababu అంటే నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. లాలి యనమల నాయకత్వం, లాలి యనమల నాయకత్వం. chandrababu అంటే.
ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన తర్వాత వారి యొక్క వైఫల్యాల్ని ఎండగట్టే విధంగా వారు ఏదైతే ఇచ్చిన వాళ్ళని ప్రజలను మోసం చేశారో అవన్నీ కూడా ప్రజలకు తెలియజేసే విధంగా ysrcp కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా నిన్న జిల్లా పార్టీ కేంద్రాలయాల్లో, ఈరోజు నియోజకవర్గ పార్టీ కార్యాలయాల్లో, రేపు మండల కార్యాలయాల్లో కూడా ఈ కార్యక్రమం చేపడతారు. ముఖ్యంగా దీని ఉద్దేశం 2019 నుంచి 2024 వరకు జగన్ అంటే ఒక నమ్మకంలాగా పరిపాలన జరిగింది. 2024 నుంచి 25 వరకు chandrababu అంటే ఒక మోసంలాగా ఈ యొక్క పరిపాలన జరిగిందని చెప్పని అన్నీ కూడా సాక్ష్యాధారాలతో ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో పూర్తిగా కూడా గత 5 సంవత్సరాల్లో వాళ్ళు మాట్లాడిన మాటలు కావచ్చు, వాళ్ళు ఇచ్చిన హామీలు కావచ్చు, ఇవన్నీ కూడా
అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రి గారు కానీ మెచ్చుకున్నటువంటి పరిపాలన అందించినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిదీ కూడా పైసాతో సహా లెక్క చెప్పారు. మరి 1,50,000 కోట్లు తెచ్చావు, ఒక్కటి కాక ఒకటే అమలు పరుస్తానికి, అది కూడా అనేక అవకతవకలతోటి అమలు పరిచావు అమ్మఒడి కార్యక్రమాన్ని. మిగిలిన మరి ఇన్ని సంక్షేమ పథకాలని ఏం చేశావు? మరి నువ్వు తెచ్చిన డబ్బుకు లెక్కేది? ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇది ఆలోచించి తగిన గుణపాఠం రాబోయే కాలంలో తగిన గుణపాఠం ఈ కూటమి ప్రభుత్వానికి చెప్పాలని చెప్పేసి కూడా కోరుకుంటూ,
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అమలు జరిగిన సంక్షేమ కార్యక్రమాల్ని మీరు ఎంతవరకు కంటిన్యూ చేశారు? జగన్ గారి కంటే కూడా ఉన్నతంగా సంక్షేమ పథకాలు ఇస్తారన్న మీరు వాటిని ఎంతవరకు నెరవేర్చారని చెప్పి ప్రజల పక్షాన మేము ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం.
మరి పేపర్ లో చూసాను, ఆయన 2 ఈనో ప్యాకెట్లు మన జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తారట. అంటే సెల్ఫ్ గా ఎవరైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తేనే ఎదుటి వాళ్ళకు కూడా అలాంటివి ఏమన్నా ఉన్నాయేమోనన్న ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ తో చాలా బాధపడుతున్నట్టున్నాడు లోకేష్ గారు. వాడవలసింది ముందు ఈనో ప్యాకెట్లు ఆయనే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిలాగా ప్రభుత్వ పాలన అందించటం ఈ కూటమి ప్రభుత్వం వల్ల అయితే మాత్రం కాదు. ఒక్కటే ఒక్కటి చెప్తా ఉన్నాను, చరిత్రకారులుగా నిలబడగలిగేది అది కొంతమందికి మాత్రమే. అందులో నందమూరి తారక రామారావు గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, ఇప్పుడు మా జననేత, ఇక ముందు ఎప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు.